సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
సెంటర్ రాను అవసరం కమలా. ఏమో నాయన, నువ్వేం మాట్లాడతా వాయిస్ అయ్యారు నానేసుండ్రా. నాయన నువ్వేం నన్ను అడిగితే మాట్లాడతా వాయిస్ అయ్యారు నానేసుండ్రా, ఎట్రా నానే? ఇప్పుడు తీసుకో.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాతకి, భారత్ మాతాకి, జై మాతాకి, భారత్ మాతాకి, సనాతన ధర్మాకి.
ఆయన తోటి ఫోటోలు దిగాలంట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కెమెరాకి పెట్టేది. ఇది వీడియో రావట్లేదు, నో వీడియో వస్తుంది.
సనాతన ధర్మ కి సనాతన ధర్మ కి సనాతన ధర్మ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి, ప్రకటించాలి. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి, ప్రకటించాలి. భారతదేశాన్ని HINDHU దేశంగా వెంటనే ప్రకటించాలి. భారతదేశాన్ని HINDHU దేశంగా వెంటనే ప్రకటించాలి. ఓం నమః శివాయ.
భారత్ మాతా కీ
पहले गोहत्या बंद होना, गो माता राष्ट्रीय माता बनाना। बोलो भारत माता की जय। श्री राम।
ధర్మ పరిరక్షణ అంటూ చలో సూర్యాపేట అని చెప్పేసి సుమారు నెలల నుంచి మనం చేస్తున్న అహర్నిశల ఒక ప్రయత్నం ఈరోజు శుభ సూచకముగా కాషాయాన్ని ధరించిన సాధు సత్పురుషులందరూ సగౌరవాన్ని గోమాతని రక్షించాలన్న ఒక ఆలోచనతో మన యొక్క ఈ భారతదేశాన్ని HINDHU దేశముగా ప్రకటించాలని చెప్పేసి ప్రతి HINDHU ఒక గౌరవాన్ని మనందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సూర్యాపేట వేదికగా చంద్రారెడ్డి మిత్రుడు ఒక కారణంతోని ఒక ఆలోచనతోని ఇలాంటి ఒక శ్రీకారమైన కార్యక్రమాన్ని చుట్టినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరందరూ కూడా గోమాతని రక్షించాలన్న ఈ నినాదాన్ని ప్రతి ఇంటా ప్రతిరోజు చెప్పే విధముగా వెళ్ళాలి.
కింద చెయ్యి ఎప్పుడైనా ఈ హ్యాండ్ కింద ఉంచుకో.
ఆ శ్రీరాముడిని మనందరం మళ్ళీ ఆ రామరాజ్యానికి తీసుకొని మన రాజ్యంలోకి తీసుకొని వచ్చి ఈ సూర్యాపేట వేదిక ప్రతి ఊరిలో ఒక వేదికగా కావాలని చెప్పేసి ఒక సాధువులాగా మేము ఆశిస్తూ ఉన్నాము. ఈరోజు సాధువులందరం ఇక్కడికి వచ్చామనంటే త్వరలో భారతదేశానికి మనం అనుకుంటున్న రీతి, మనం అనుకుంటున్న వైనము, మనం అనుకుంటున్న ఒక గొప్ప తత్వాన్ని అక్కడ నుంచి పెద్ద మనుషులందరూ నిర్ణయం తీసుకునే విధంగా మనం అందరూ వెళ్ళాలి. అనువంతా మనం ఉండి ఆకాశాన్ని చేరే విధముగా చేస్తున్న ఈ ప్రయత్నమే ఒక గొప్ప ప్రయత్నం కావాలి. తదుపరి నిర్ణయాలందరినీ కూడా మనందరం ఇక పైన అందరం కలిసి ఒక క్రియాబద్ధమైన క్రమశిక్షణని పాటించాలి. సుమారు రెండు నెలల నుంచి చూస్తున్నాము, ఎన్నో విభేదాలు వస్తున్నా కూడా ఈరోజు ఈ సభని విజయవంతం చేయాలని చెప్పేసి ఒకరు ఇద్దరు కాదు, ఇక్కడ సుమారు రెండు వేల మంది మూడు వేల మంది కోరుకోవడం చేత అందరం చేరాము. కాబట్టి ధర్మాన్ని స్థాపించడానికి పరమాత్ముడు అక్కడక్కడ కొందరిని పుట్టిస్తాడు. కాబట్టి ఆ పుట్టుకకి అర్థం మనం తీసుకొచ్చి మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలా వద్దా? ఖచ్చితంగా కాపాడుకోవాలి. కాబట్టి జై శ్రీరామ్ అని చెప్పేసి మనసావాచ అంతఃకరణ శుద్ధిగా అనేసి ఖచ్చితంగా మన హక్కులని మనం సాధించుకునే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని నా యొక్క ఈ చిన్న ప్రసంగానికి అవకాశం ఇచ్చాడు మిత్రుడు. మిగతా సాధువులు ఉన్నారు, ఉన్నారు గురువులు ఉన్నారు, పూజ్యులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం. వారి అనుభవాలందరినీ మీరందరూ స్వీకరించాల్సిందిగా కోరుతూ భారతదేశాన్ని ఏ విధంగా ప్రకటించాలి మనందరము? HINDHU దేశముగా. ఇప్పుడు మనందరం ఏమని ప్రకటించాల్సిన అవసరం ఉన్నది? HINDHU దేశంగా ప్రకటించాలంటే మనందరం హిందువులాగా మేలుకోవాలి, మనందరం కూడా ఐక్యతని చాటాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
హర హర మహాదేవా, హర హర మహాదేవా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేము విశ్వ HINDHU పరిషత్తు ధర్మాచార్య ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాము. అదేవిధంగా సాధు సంత్ పరివార్ జాతీయ అధ్యక్షులుగా మేము వర్క్ చేస్తూ ఉన్నాము. ఈరోజు ఇక్కడ రావడానికి మిత్రులు శ్రీ చంద్రారెడ్డి గారు, మా సోదరుడు శ్రీ శివరుద్ర గారు వారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజున ఇక్కడ గోవును జాతీయ పక్షిగా ప్రకటించాలి, జాతీయ జంతువుగా ప్రకటించాలని ఒక నినాదం తీసుకొచ్చారు. చాలా సంతోషము. ఇటీవల ఒక వీడియో తీశాను, చూశాను నేను. ఒక గోమాతను తల వరకు కట్ చేసి ఏలాడ తీసి ఉంటే తన బిడ్డ ఎత్తుక్కుంటూ వచ్చి తన తల్లిని చూసి ఆ మొండిని దగ్గరకు పోయి, ఆ తల దగ్గరకు పోయి ఆ తలని ముద్దాడుతూ కళ్ళెంబట నీళ్లు పెట్టింది. ఆ ఒక్క వీడియో చూసిన తర్వాత నాకు నిజంగా చెప్పాలన్న మనసు చలించిపోయింది. మిత్రులారా, సోదరులారా, కులం మతం అనేది పక్కన పెట్టండి. నీ బిడ్డని ఎవరైనా, నీ తల్లిని ఎవరైనా చంపి నీ ఎదురుగా పెడితే నీకు ఎలా ఉంటుంది? ఏ మతం వాళ్ళకి అందరికి చెప్తూ ఉన్నా, గోమాతను ఎంతో ప్రేమగా మేమందరం చూస్తూ ఉన్నాం. మీరు కూడా చూడండి, మీరు కూడా మారండి, మార్పు కోసం ప్రయత్నం చేయండి. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించే వరకు ఈ పోరాటం ఆగదు, ఆగదు, ఆగదు ఈ పోరాటం ఆగదు, ఆగదు ఈ పోరాటం ఆగదు, ఆగదు ఈ పోరాటం. అంతిమ విజయం వరకు, అంతిమ విజయం వరకు. జై శ్రీరామ్.
గో మాతా కి, భారత్ మాతా కి, సనాతన ధర్మ కి.
జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై శ్రీరామ్. మనం హిందువులం, హిందూ బంధువులం, హిందూ సంఘాలు అన్నీ కలిసి ఒక అలయన్స్గా ఏర్పడి ఈరోజు సూర్యాపేటలో సనాతన ధర్మ పరిరక్షణ గురించి నడుం బిగించి ఒక చోటికి చేరి వీళ్ళందరూ కూడా ఐక్యమత్యంగా పోరాడుతూ మా సాధు సంతులకి పిలుపుని ఇవ్వడం జరిగింది. ఆచార్యులు గురుదేవులైనటువంటి యోగా మాస్టర్, యోగా గురుజీ చంద్రారెడ్డి గారు, మా సాధు సంత్ పరివార్ యొక్క శివరుద్ర స్వామీజీ మా అందరికీ పిలుపునివ్వడం, మేమందరం కూడా మా యొక్క తారతమ్యాలు భేదభావాలన్నీ మరిచి హిందూ సంఘ పోరాటం గురించి హిందూ అలయన్స్, హిందూ కమిటీల అలయన్స్కి తోడ్పాటును అందిస్తూ మా సంఘీభావం తెలుపుతూ మేం కూడా మేముడున్నాం, మీ పోరాటంలో మేం కూడా పాల్గొంటామని మా మఠ పీఠాల నుండి మేము మా నియమ నిష్టలని అక్కడ నిర్వర్తిస్తూ మీ పోరాటంలో తోడ్పాటును అందించడానికి మా మఠ పీఠాలని అక్కడనే పెట్టి మేము వస్తున్నాం, మెంబడి కదిలి వస్తున్నాం. మేము మరియు సాధు సంతులు అందరం కలిసి మెంబడే ఉన్నాం. చంద్రారెడ్డి గారు గురూజీ, శివరుద్ర స్వామీజీ, మీరు చేస్తున్న ఈ పోరాటంలో మా అందరి తోడ్పాటు, హిందూ సంఘాల తోడ్పాటు మీ వెంబడి ఉంటుంది. ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే వరకు ఈ పోరాటం అలుపెరగదు, అపజయం పొందది, ఈ పోరాటం మడప తిప్పది. ఈ యొక్క అలయన్స్, హిందూ సంఘాలు ఇప్పుడు పోరాడుతున్న హిందూ సంఘాలు సంఘటితమై ఓ సముద్రంగా మారి ఈ యొక్క హిందూ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే వరకు, ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే వరకు అలుపెరగరని అలుపెరగరని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. అలాగే మన యొక్క గో సంతతి, గోమాత, మనం గోమాత అంటాం. మన అమ్మలని, అమ్మవారిని ఎలాగైతే ఏమన్నా ఇబ్బంది, ఎవరైనా ఇబ్బంది పెడితే మనకి ఎంత బాధ కలిగి వాళ్ళని ఎలాగైతే తులనాడుతామో, వాళ్ళకి ఎలాగైతే మనము చేస్తామో, అలాగే గోవుని ఎవరైనా ఏమైనా చేస్తే మనం కూడా అలాగే ప్రతిస్పందించాలి. గోమాతని జాతీయ జంతుగా ప్రకటించిన పక్షంలో దానికి రక్షణ ఏర్పడుతుంది అని ఒక శుభ సంకల్పంతో జాతీయ జంతుగా ప్రకటించాలని ఈ అలయన్స్ కమిటీ దాన్ని కూడా ఒక వాళ్ళ యొక్క అభిష్టానం మేరకి చేస్తున్నారు. ఇప్పుడు మనకున్న రెండు విషయాలు, మన యొక్క ఈ యొక్క విషయాల గురించి మనము పోరాడదాం. మేమందరం మెంబడున్నాం. మా యొక్క సాధు సంతులందరూ కూడా మెంబడి వివిధ సాధు సంఘ సంతుల సంఘాలు, హిందూ సంఘాలు మెంబడి ఉన్నాయి. గురూజీ మేము మెంబడి ఉన్నాం అన్నదానికి ఒక నిదర్శనం. జయ గురుదేవ్ దత్త. మాతో పాటు ఎంతోమంది సాధువులు వచ్చినారు, వాళ్ళందరూ కూడా వీరికి తోడ్పాటును అందిస్తున్నారు. జై గురుదేవ దత్త.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
సనాతన ధర్మ కి సనాతన ధర్మ కి సనాతన ధర్మ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి, ప్రకటించాలి. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి, ప్రకటించాలి. భారతదేశాన్ని HINDHU దేశంగా వెంటనే ప్రకటించాలి. భారతదేశాన్ని HINDHU దేశంగా వెంటనే ప్రకటించాలి. ఓం నమః శివాయ.
భారత్ మాతా కీ
पहले गोहत्या बंद होना, गोमाता राष्ट्रीय माता बनाना। बोलो भारत माता की जय। श्री राम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవ ధారయతాం ధ్రువ. ఓం దక్షవ్యారావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సనాతన ధర్మం, సనాతన.
జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, వీర శివాజీ, వీర భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కి, సనాతన ధర్మ కి, గో మాత కి, గో మాత కి. హర హర మహాదేవ్ శంభో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
HINDHU రాష్ట్ర కి, HINDHU రాష్ట్ర కి జై శివాజీ,
జై భవానీ,
జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ,
జై శివాజీ, భవానీ, జై శివాజీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా
ఇట్రా నాని, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఇప్పుడు తీసుకో. లైట్ ఇట్రా, ఇటు నాని, నాని ఇటు.
హర హర మహాదేవ్, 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 హర హర మహాదేవ్.
సనాతన ధర్మం, సనాతన ధర్మం, HINDHU ధర్మం, HINDHU ధర్మం. మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సనాతన ధర్మం వర్ధిల్లాలి, సనాతన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మంచి పెట్టుకో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః
అందరిని తీసుకోండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఈ హ్యాండ్ పట్టుకో.
జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్ బ్రదర్ మీరు కొంచెం వెనక్కి రారా బ్రదర్.
జై హనుమాన్.
భారత్ మాతా కీ
బ్రదర్ మీరు అందరూ వెనక్కి రారు కొంచెం.
ఇప్పుడు వచ్చేది. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విశ్వమాతగా ప్రకటించాలి, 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 విశ్వమాతగా ప్రకటించాలి, విశ్వమాతని ప్రకటించాలి, ప్రకటించాలి. అదే విశ్వమాత అంటే గాయత్రి ప్రకటించాలి, విశ్వమాతగా ప్రకటించాలి, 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 ప్రకటించాలి. గోమాతని, గోమాతని, గోమాతని విశ్వమాతగా, గోమాతని, గోమాతని, గోమాతని. పైలే అండ్ పైలే గోహత్య బంధువాన గోమాత రాష్ట్రీయ మాత బోలో భారత్ మాతా కీ.
సప్తరిషి టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D ten Pavan alias Pavani. So please do subscribe SAPTHARISHI T V.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV ఛానల్.